హలో అందరికీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో ఇది అయితే సంక్రాంతి రోజు వీడియో అనమాట. నేను ఒక ముగ్గు వేశాను. ఆ ముగ్గు ఏంటంటే కూరగాయల ముగ్గు. సో మధ్యలో గుమ్మడికాయ, వంకాయలు, అది ఆరెంజ్ కలర్లో ఏమో క్యారెట్స్, అవి వంగిపోయి ఉన్నాయి కదా అవేమో పచ్చిమిరపకాయలు అనమాట. సో ఏం ముగ్గేద్దాం అనుకునే లోపు యూట్యూబ్లో చూసాను అనమాట ఇది. సర్లే ఇదేదో బాగుంది కదా అని చెప్పి అది వేసాను. అండ్ సీదా నేచర్ అయితే ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది, ప్లెజెంట్గా. సంక్రాంతి టైంలో పల్లెటూరులో అయితే భలే ఉంటుంది, మంచు పడి అండ్ ఇంటి ప్రతి ముందు కూడా ముగ్గులేసి పెడతారు. సో వీళ్ళైతే సంథింగ్ పీట ముగ్గు అనుకుంటా అది. ఇంకా అలా రెడీ అయిపోయి ఈ డ్రెస్ వేసుకున్నాను. ఈ డ్రెస్ మీరు నా పాత వీడియోస్ చూసుంటే దీని మీద ఒక వీడియో చేశాను, నా బర్త్డే డ్రెస్ అనమాట. సో గుడికి వెళ్ళాలి అందుకని చెప్పి డ్రెస్ వేసుకొని రెడీ అయ్యాను. అండ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది మా ఇల్లంతా. అండ్ లోపల అయితే స్టవ్ మీద పాయసం ఉడుకుతుంది, అదే పాల తాలికలు అంటారు కదా అది. సో ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయాము నాన్న నేను. మా ఊరు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుందేమో ముక్తేశ్వర స్వామి గుడి అని, చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే పోలవరం కాలువ అనమాట. గోదావరి నీళ్ళు కృష్ణానదిలో కలుస్తాయి కదా విజయవాడలో, అది ఆ కాలువ అనమాట పోలవరం కాలువ.
లేడు.
అండ్ ఈ టెంపుల్ అయితే చాలా హిస్టారికల్ అనమాట. అప్పట్లో రాజులు కట్టించారని అక్కడ శాసనం ఒకటి రాసి ఉంటుంది. సో అది యాక్చువల్లీ మొత్తం అయిపోయిందంట, శిథిలం అయిపోయింది. ఎవరో వచ్చి దాడి చేసి మొత్తం దాన్ని కూల్చేశారు. అండ్ రీసెంట్గా సిక్స్టీ టూలో అనుకుంటా నూజివీడు జమీందారులు అయితే ఈ గుడిని మొత్తం మళ్ళీ కట్టించారు. ఏం మిగలదంటే ఓన్లీ ఒక శివలింగం ఒక్కటే మిగిలిందని ఆ శాసనం మీద రాసి ఉంది. అండ్ ఇక్కడ ఒక ఓన్లీ ఒక స్కూలే ఉంటుంది అంతే, ఏముండదు, ఎందుకంటే మొత్తం అడవే కాబట్టి. ఇంకా ఈవినింగ్ అయితే ఎవరు ఉండరు అనమాట. ఈ గుడి కొండ మీదకి కూడా ఎవరు రారు.
ॐ ऐं ह्रीं श्रीं स्थूलमुक्ताफलोदारसुहारायै नमः। ॐ ऐं ह्रीं श्रीं गिरीशबद्धमाङ्गल्य।
అండ్ పూజ అయితే అయిపోయింది. కోతులు అయితే ఎంత ఉన్నాయంటే అబ్బా, పక్కన మనుషులున్నా సరే లాక్కుని వెళ్ళిపోతున్నాయి కోతులు. అండ్ ఇది గుడి అయితే చాలా బాగుంటుంది. అండ్ అడవిని చెప్ప అడవులు అని చెప్పాను కదా, సో ఈ పక్కనన్నీ అడవులే అనమాట. త్రిశూలం ఉంది. అండ్ ఇదైతే కనుమ రోజుది, అది రథం ముగ్గేశాను. బట్ కూరగాయల ముగ్గు అయితే పోలేదనమాట, దాని రంగులు అయితే అలాగే ఉన్నాయి. అండ్ రథం లాగాలి కదా, సో ఇది లాక్కెళ్ళి పక్కకు కలిపితే అలా అలా రథం చివరికి సందు చివరికి వెళ్ళిపోయి ఊరు చివరికి వెళ్ళిపోతుంది. సో ఇది ఈ వీడియో అనమాట. ఇంకా చాలా తీసాను కోడి పందాలు అవి అవన్నీ, బట్ పోస్ట్ చేయకూడదు కదా యూట్యూబ్ రూల్స్ ప్రకారం అవన్నీ, అందుకని పోస్ట్ చేయలేదు. అండ్ ఈ శారీ, ఈ బ్యూటిఫుల్ శారీ అయితే నేను సంక్రాంతి రోజు కట్టుకున్నాను.
నీకు సత్యం కలుగుతున్నది, నీకు సత్యం కలుగుతున్నదమ్మా.
ఆరు వెయ్యల ఆవు స్థానం, ఏడు వెయ్యల గ్రోగు స్థానం కలిగి అమ్మగారి ఇల్లు చల్లగా వర్ధిల్లి, నాకు ఇచ్చే నూట పదహారులు మీ బిడ్డ బాబులు చల్లగా వర్ధిల్లి, పట్టింది బంగారం ముట్టి.